గ్రామీణ ప్రాంత ప్రజలకు పోలీస్ సేవలు మరింత చేరువ చేయడానికి కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వినూత్న కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, అందులో భాగంగా జిల్లా కేంద్రానికి సుదూర ప్రాంతాల్లో ఉండే ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకొని మెరుగైన వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. సోమవారం రోజున గంభీరావుపేట మండలం లింగన్నపేటలో పోలీస్ శాఖ ఆధ్వర్యంలో అశ్విని హాస్పిటల్ వారి సహకారంతో ఏర్పాటు చేసిన ఉచిత మెగా వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించిన జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ ఐపీఎస్. ఈ సందర్భంగా ఎస్పీ మాట్లాడుతూ జిల్లా కేంద్రానికి సుదూర ప్రాంతాల్లో ఉండే ప్రజల శ్రేయస్సును దృష్టిలో ఉంచుకుని వారికి సత్వరమే వైద్య సేవలు అందించడమే లక్ష్యంగా ఈ వైద్య శిబిరం ఏర్పాటు చేసి నిపుణులు అయిన డాక్టర్ల బృందం ఆధ్వర్యంలో కంటి, దంత, gynaecologist, neuro, general physician, general surgeon, orthopaedic, పిల్లల వైద్య నిపుణులు, ఊపిరితిత్తుల వైద్య నిపుణులు ముందుగా వైద్య పరీక్షలు నిర్వహించి అనంతరం చికిత్సలు అందించడం జరుగుతుందన్నారు. ప్రజలకు పోలీస్ సేవలు మరింత దగ్గర అవడానికి పోలీసు ఉన్నది ప్రజాభద్రత కోసమే అనే నమ్మకం కలగడం కొరకు కమ్యూనిటీ పోలీసింగ్ లో భాగంగా వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుందని, అందులో భాగంగా గతంలో వీర్నపల్లి రుద్రంగి మండల పరిధిలోని వివిధ గ్రామాల యువతకు స్పోర్ట్స్ కిట్స్, ఆరోగ్య శిబిరాలు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
అలాగే డిఎస్పి గారికి.
రావట్లేదా? వాయిస్ వస్తుందా లాస్ట్లో? ఓకే, అందరికీ రామ్ రామ్. ఇప్పుడు మనం ఈరోజు మీ ఊరులో వచ్చాము. ఒకటి మన పోలీస్ సైట్ నుంచి ఒక మెడికల్ క్యాంప్ అశ్విని హాస్పిటల్తో సహా కలిపి ఒక ఏర్పాటు చేశాము. అందరు ఇది వాడుకోండి, ఎందుకంటే మనం హెల్త్ మంచి ఉంటే మనం వేరే పని చేయగలవచ్చు. ఏమైనా మనకి హెల్త్కి ఒకసారి బాధ వచ్చింది అంటే మనం మొత్తం ఫ్యూచర్ ఖరాబ్ అవుతుంది, లేకపోతే మొత్తం అదే అదే రెండు మూడు రోజు వారం ఆ పెద్ద బాధ ఉంటే ఇంకా ఖరాబ్ అవుతుంది. మనం ఏంటి అంటే జనరల్గా ఇగ్నోర్ చేస్తాము. ఒకసారి అయిందా ఇష్యూ అయితే సో ఈరోజు మీరు అందరు మంచిగా చూపించండి. ఏమైనా ఇష్యూస్ ఉంటే మీ డాక్టర్ గారికి ఇక్కడ వచ్చారు వాళ్ళు సిరిసిల్ల నుండి, వాళ్ళకి అందరికి మీ ఇష్యూస్ చెప్పండి, మీకు ఏమైనా బాధ ఉంటే. సో వాళ్ళు ఏమైనా సొల్యూషన్ చెప్తారు. ఆ సొల్యూషన్ ఇక్కడ పాసిబుల్ ఉంటే చేపిస్తాము, లేకపోతే మళ్ళీ వీళ్ళతో మళ్ళీ మాట్లాడి మళ్ళీ వేరే డేట్లో అక్కడ పిలిచి రమ్మని చెప్పి మీకు మళ్ళీ ఏమైనా దానికి కూడా సొల్యూషన్ ఇప్పిస్తాం. ఇప్పుడు చాలామంది ఇక్కడ ఉన్నారు, అంటే లేడీస్ ఉన్నారు, అందువల్ల ఒక మాట చెప్పాల్సి వస్తుంది. ఏంటి అంటే ఇప్పుడు మన సొసైటీ లేకపోతే మనం చాలా డెవలప్ అవుతున్నాము మెల్లగా మెల్లగా. జనరల్గా ఊరులో ఏముంటుంది, లేకపోతే అంటే మన పాత కల్చర్ ఏముంటుంది అంటే మన పెట్రియార్కల్ సొసైటీ. అదేంటి అంటే ఎవరైనా మేల్ ఉన్నారు, ఆ మేల్ అందరు మెయిన్ ఉంటారు. ఆ ఫీమేల్స్ ఏంటి అంటే జస్ట్ ఇల్లులో ఇంటిలో వంట చేయడం, లేకపోతే పిల్లలకి చూసుకోవడం. అదే కల్చర్లో ఆ హస్బెండ్ వైఫ్కి కొట్టడం, ఆ పిల్లలు కూడా అది చూసి నేర్చుకోవడం, మళ్ళీ వాళ్ళ పెళ్ళి అయిన తర్వాత వాళ్ళు కూడా అది చేయడం, అది కూడా చాలాసార్లు జరుగుతుంది. మనం లేడీస్ ఏం చేస్తాము అంటే జనరల్గా సైలెంట్ ఉంటాము. మనం ఏం వాళ్ళు లేడీస్ ఏం చెప్పరు, బయట ఎవరికి చెప్పరు లోపల ఏం జరుగుతుంది అంటే. ఇప్పుడు చట్టం చాలా మంచి చట్టాలు ఉన్నాయి, మీరు అది అన్నీ ఏంటి అంటే యూటి యూటిలైజ్ మీరు అది అన్ని చుట్టాలు యూటిలైజ్ చేయాల్సింది. ఏమైనా ఉంటే ఉపయోగించాలి, ఉపయోగించే ఉపయోగించుకోవాలి. ఏంటి అంటే మీరు పోలీస్ స్టేషన్ పోయి లేకపోతే హండ్రెడ్ డయల్ చేసి లేకపోతే మీ చుట్టుపక్కల వాళ్ళకి ఆ కౌన్సిలింగ్ గురించి చెప్పాలి. అది ఇగ్నోర్ చేయకండి, ఎందుకంటే మీ పిల్లలు కూడా కూతురు కూడా పెళ్ళి అయిన తర్వాత అదే నడుస్తుంది మళ్ళీ. అది మనం ఎక్కడైనా ఆపాలి. సో దయచేసి మీరు పోలీస్ స్టేషన్ వాడుకోండి, హండ్రెడ్ డయల్ చేయండి. ఏమైనా ఇష్యూ ఉంటే మీరు అక్కడ వెళ్ళి కౌన్సిలింగ్ కావాలంటే కౌన్సిలింగ్ చేస్తారు. వాళ్ళు ఏమైనా ఇష్యూ ఉంటే వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ మీకు హెల్ప్ చేస్తారు. బట్ మీరు చెప్పాలి. ఇది కాకుండా ఇప్పుడు మీ పిల్లలు కూడా స్కూల్కి పోతారు, స్కూల్కి పోతారు లేకపోతే ఊరు పక్కల వాళ్ళు ఆడతారు. వాళ్ళ చిన్న పిల్లలకి వాళ్ళకి అంత ఎక్కువ అవగాహన ఉండదు. అవగాహన ఉన్న వల్ల ఏమవుతుంది అంటే కొంతమంది చేదు వాళ్ళు ఉంటారు సొసైటీలో, వాళ్ళు ఏమైనా గలీజ్ మాట్లాడతారు వాళ్ళతో మీ పిల్లలతో, లేకపోతే ఏమైనా గలీజ్గా టచ్ చేస్తారు. అది కూడా మీరు అప్పుడు అప్పుడు మీ పిల్లలు కూతురుకి అడగాలి. అడిగితే సో that మనం ఏమైనా దానికి సొల్యూషన్ తీసుకురాగలచ్చు, ఆ పర్సన్కి పట్టుకొని జైలు పంపొచ్చు, ఏమైనా చేసుకోవచ్చు మనం. జస్ట్ చిన్న ఇన్సిడెంట్ మొన్న ఆదిలాబాద్లో కూడా ఇదే జరిగింది. ఆదిలాబాద్లో కూడా I think అది లంబాడా ఉంటే గుర్ గుర్తులేదు, లంబాడా అనుకుంటున్నాను. మొన్న మొన్న ఈవినింగ్ అదే ఊరులో ఒక చెందిన పర్సన్ ఆ అబ్బాయి ఆ అమ్మాయితో సంథింగ్ అంటే ఇల్లీగల్గా చేశారు. ఆ అమ్మాయి కొంచెం పిచ్చిగా ఉంది.
దానివల్ల ఆమె ఎవరికి ముందు చెప్పలేదు. ఆ వన్ మంత్ టూ మంత్స్ తర్వాత చెప్పింది, అప్పుడు పట్టుకున్నాము. సో అందువల్ల మీ కూతురులకి కూడా మీరు అవగాహన ఇవ్వాలి, సో that వాళ్ళ మీకు వచ్చి వాళ్ళ చెప్పాలి. మళ్ళీ ఇట్లా నడుస్తుంది, మన టైంలో కూడా ఇట్లా నడిచింది ఏంటి ఇగ్నోర్ చేయి, అట్లా మీరు చేయకండి, అది మీరు ముందు వచ్చి చెప్పాలి. ఈ థర్డ్ ఏంటి అంటే ఇప్పుడు ఇక్కడ మన అంటే మాత్రమే తెలంగాణ కాదు, మొత్తం ఇండియాలో లేకపోతే మొత్తం ప్రపంచంలో ఆ డ్రగ్స్ గాంజాయి అది చాలా ఎక్కువ నడుస్తుంది. అది మనం ఆపాలి. మనం ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు కూడా మనం Telangana drug free Telangana create చేయాలి. దానికి మీరు అందరు కూడా మనకి సహకరించాలి. దానిలో ఏంటి అంటే ఇప్పుడు మీ ఏరియా.